Hi all, welcome back to my channel Mevde cooking and vlogs. చాలామంది చిన్నప్పుడు ఈ స్వీట్ తినే ఉంటారండి. కొబ్బరి ముక్కలు ఇంకా పంచదారతో చక్కీలా చేస్తారు కదా, చాలా బాగుంటుంది. 90s కిడ్స్కి అయితే బాగా తెలుస్తుందండి ఈ స్వీటు. అప్పట్లో బాగా అమ్మేవారు, ఇప్పుడైతే ఎక్కడ కనిపించడం లేదు. కానీ నాకైతే చాలా ఇష్టమండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేయండి. కొబ్బరికాయ పెంకు మొత్తం తీసేసి ఇలా ముక్కల్ని అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా పొడుగ్గా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. సన్నంగా ఉంటేనే బాగుంటాయండి. కొబ్బరి ముక్కలు లావుగా ఉండకూడదు, ఇలా సన్నంగా ఉండాలి. ఇలా మనం ఎన్నైతే చేయాలనుకుంటున్నామో ఆ కొబ్బరి మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక ఫుల్ కొబ్బరికాయని తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసుకొని పాకం రావాలన్నమాట. కొంచెం పంచదార కరిగి పాకం రావాలి. చూసారు కదా, పంచదార మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. స్మెల్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి ఇలాచీ వేసుకుంటే. ఆప్షనల్ అనమాట, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు పాకం అయితే వచ్చింది కదండి. ఇందులోకి మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఉడకనివ్వాలన్నమాట. మనం పంచదార పాకంలోన కొబ్బరి ముక్కలు బాగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి. అప్పుడే పంచదార బాగా పడుతుంది అనమాట కొబ్బరి ముక్కలకి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు కొబ్బరి ముక్కలు బాగా బాయిల్ అయ్యండి. మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి గీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఉడికించుకున్న కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత అచ్చులా వస్తుంది. చాలామందికి స్వీట్ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం టర్న్ చేసుకుంటే చక్కీలా వస్తుందన్నమాట. Thank you for watching. Please like, share and subscribe.